వేదికల మీద నుంచి అందరిని అదరగొట్టుడు, వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టేసుడు. ఇవాళ కూడా నేను చెప్పినట్టు కేంద్రం మాకు జోన్ల వ్యవస్థ 3 ఏళ్ళుగా నిద్రపోయి మీరు 3 ఏళ్ళుగా నిద్రపోయి వాళ్ళు చెప్పిండ్రు. రాష్ట్రాల విభజన సందర్భంగా 3 సంవత్సరాల కాలంలో మీరు ఈ ఉద్యోగుల పంపకాలు జరిగిపోవాలని చెప్తే మొద్దు నిద్రపోయి, కుంభకర్ణ నిద్రపోయి, లేచి ఆదరాబాదరగా అన్సైంటిఫిక్గా అర్థం లేకుండా మొత్తం ఉద్యోగులను డివైడ్ చేసి ఉద్యోగులు ట్రాన్స్ఫర్ చేసి అనేక మంది ఉద్యోగుల చావులకు కారణమైపోయింది మీరు. కాబట్టి ఇట్లా ఇంత తాత్సారం చేసేటువంటి నెగ్లిజెన్స్తో కూడిన గవర్నమెంట్ కాబట్టి మీరు వట్టి మాటలతో చెప్పడము, లేకపోతే అసెంబ్లీ వేదికల మీద అదరగొట్టడం, ఇతర పార్టీలను కొంచెం ఇబ్బంది పెట్టడం కాకుండా నిజాయితీగా చేసే ప్రయత్నం చేయి. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే ఇవాళ కూడా నాకు తెలిసిన నిరుద్యోగులు ఈయన గారు నాకు తెలిసి ఇంకో సంవత్సర కాలంలో మళ్ళీ ఎన్నికలు జరుగుతాయని చెప్పి అంటా ఉన్నారు. వీరు దిగిపోయే లోపు ఇవి నిజంగానే రిక్రూట్మెంట్ అయితే అనేది ఒక $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయే ఆస్కారం ఉంది. అయినా నేను పాజిటివ్గా నమ్ముతా ఉన్నా, మనసుంటే మార్గం ఉంటుందని ఆయన చెప్తాడు, రాజు తలుచుకుంటే దెబ్బలకు కుదరని చెప్పి ఆయన చెప్తాడు. కాబట్టి నువ్వు రాజు మీరే కాబట్టి, దెబ్బలకు కుదరలేనటువంటి వ్యక్తి మీరే కాబట్టి తక్షణమే చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.